Hi friends, welcome back to V3 channel. Tirupati నుంచి మేము శ్రీకాళహస్తికి ఆంధ్రప్రదేశ్ బస్సులో బయలుదేరామండి. ఈ బస్సు టికెట్ కేవలము 70 రూపాయలు మాత్రమే. మేము శ్రీకాళహస్తి వచ్చిన తర్వాత మాకు ముందుగా దర్శనం ఇచ్చింది ఇక్కడ శివపార్వతుల యొక్క విగ్రహము. చాలా సంతోషంగా అనిపించింది. మార్నింగ్ టైంలో మొత్తం మబ్బులలో మాకు ఈ విగ్రహము మాకు చూడడానికి చాలా అందంగా అద్భుతంగా అనిపించింది. శ్రీకాళహస్తి ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ ఈ ఆలయంలో రాహుకేతు పూజలు జరుపుతూ ఉంటారు. ఇక్కడ ఉండే లింగము పంచభూత లింగాలలో వాయులింగము. మిగతా 4 లింగాలు తమిళనాడులో ఉంటాయి. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా శ్రీకాళహస్తి అంటే రాహు కేతు పూజలకి చాలా ఫేమస్ అండి. మేము ఇక్కడ చూడండి, ఇక్కడే మనకు గోశాల కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా గోశాలలో మేము బయలుదేరి కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము ఆవులతో. ఇక్కడ పుంగనూరు ఆవు అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. వాటిని చూసి మా మనవడైతే చాలా సంతోషపడ్డాడు. వాటికి కొంచెం దానా తినిపించాము, గడ్డి అలాంటివి తినిపించాము. అక్కడ అమ్ముతున్నారన్నమాట, అవే తీసుకున్నాము అక్కడ నుండి. ఈ టెంపుల్లో ముఖ్యమైన విషయం ఏంటంటే రాహు కేతు యొక్క పూజలు. ఈ పూజల గురించి కొంచెం వివరణ మీకు ఇస్తాను. ఆలయ సమయాలు మార్నింగ్ 6 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు ఆలయము ఓపెన్గానే ఉంటుంది. అయితే మార్నింగ్ టైంలో మాత్రం చాలామంది రాహు కేతువు పూజల కోసం పూజలు చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. అన్నవరంలో ఏ విధంగా అయితే సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయించుకుంటారో అదేవిధంగా ఇక్కడ కూడా రాహువు కేతువు పూజలు జరుపుతూ ఉంటారన్నమాట. వీటికి సంబంధించిన రసీదులు, టికెట్ ధరలు కూడా వేరే వేరుగా ఉన్నాయి. మొదట 500 టికెట్ ఒకటి ఉందండి, 750 టికెట్ ఒకటి ఉంది, 1500 టికెట్ కూడా ఒకటి ఉంది. వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు పూజలు సంబంధించినటువంటి టికెట్ను తీసినట్లయితే అక్కడే మనకు దానికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం కూడా వాళ్ళే ఇస్తారు. మనం బయట ఏమి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు లోపల ఆలయంలో మేము వెళ్ళింది ధనుర్మాసం కాబట్టి ఇక్కడ పూజలు చాలా మంచిగా జరుపుతూ ఉన్నారు. ఇప్పుడే మనకు అమ్మవారు దర్శనం ఇచ్చారన్నమాట. ఇక్కడ పాతాళ గణపతి కూడా చాలా ఫేమస్ అండి. ఈ విధంగా శ్రీకాళహస్తి దర్శనం చేసుకుని మేము అక్కడ నుంచి బయలుదేరాము.